మీరు ఇప్పుడు ఒక్కసారిగా ఈ పదవిని అధిరోహించేటప్పటికీ ఇటువంటి ఈ వార్తలో లేకపోతే ఈ విమర్శలో మీ చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అసలు ఆ నేపథ్యం ఏంటి? మీరు జనసేనలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఎందుకు వైదొలగాల్సి వచ్చింది?
వాస్తవానికండి ఎస్, నాకు అందులో ఏమి కించిత్ మొహమాటం లేదు. నన్ను నేను నిందించుకోవటంలో కానీ, ఆ విషయంలో నన్ను ఎవరైనా నిందించినా కానీ నేను దాన్ని డెఫినెట్గా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా జీవితంలో చేసినటువంటి చారిత్రక తప్పిదం ఏదైనా ఉంటే కొన్ని రోజులే, అది కూడా ఆ కొన్ని రోజుల్లో కూడా వెళ్ళింది అతి స్వల్ప దినాలు నేను ఆ పార్టీ కార్యాలయానికి వెళ్ళింది. వాస్తవానికి అంటే పబ్లిక్ నమ్మినా నమ్మకపోయినా అందులో ఉన్నటువంటి కొంతమంది తెలుసు. ఆ పార్టీలోకి రావాలని నన్ను కొంతమంది సంప్రదింపులు జరుపుతూ వచ్చారు నాతో.
మీతో
వస్తే కూడా నేను లేదు, నేను ఆలోచించి చెప్తాను, నాకు ప్రత్యక్ష రాజకీయాలు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఆలోచించాలి అని చెప్తూనే ఉన్నా. చెప్తుంటే లేదు అంతా ఆల్ is well, మీకు బాగుంటుంది, మేము ఉన్నాం కదా, మీరు రావాలి రావాలి రావాలంటే మళ్ళీ చెప్తానండి అని సున్నితంగానే చెప్తూ వచ్చాను. వస్తే ఒకరోజు నేను విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నాను. విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తూ ఉంటే సరిగ్గా సూర్యాపేట దగ్గరికి వచ్చేసరికి ఈయన Thota Chandrashekhar గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, విజయబాబు గారు ఇక్కడ విజయవాడలో కమిటీలు వేసేస్తున్నాం మేము, సో మీరు ఉండాలి ఖచ్చితంగా, నా మాట వినండి అంటే వాళ్ళందరినీ కూడా ఏంటంటే నేను అందులో ఉన్న చాలామంది అప్పుడు కీ రోల్ పోషిస్తున్న వాళ్ళందరినీ కూడా నాకు చిరకాల పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, దాదాపు సాక్షాత్తు నేను ఒక సోదరులాగా భావించేటువంటి వాళ్ళు. ఆయన కూడా అదే చొరవతో అంటే కాదండి నేను వస్తాను, వచ్చి కలుస్తాను, మాట్లాడతాను అంటే లేదు లేదు టైం లేదు, ఇప్పుడు కమిటీలు వేసేస్తున్నాను, నా మాట అనండి అంత బాగుంటుంది అని అన్నా. అంతకుముందు కూడా కలిసినప్పుడు ఏంటంటే ఏం లేదు ఇవన్నీ ఇప్పుడు నడుస్తుంటే తర్వాత మన వైసీపీతో మనం కలిసి వెళ్తాము, టైఅప్ ఉంటుంది అది ఇది అన్నట్టుగా అన్నాడు. ఆయన కూడా అదే అనుకున్నాడు వాస్తవానికి. అనుకుని ఆయన వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తి ఏలూరు నుంచి అక్కడి నుంచి పోటీ చేశాడు. ఆయన చేసి దీంట్లోకి వచ్చి తర్వాత ఏంటంటే ఇది ఎలాగో టైఅప్ ఉంటుంది అనే భావంతోనే ఉన్నాడు ఆయన కూడా.
పోటీ చేశారు, ఓడిపోయారు. జనసేన వైసీపీ పొత్తు పెట్టుకోవచ్చు
పెట్టుకుంటారంటే అప్పట్లో వినపడింది, ఆయన అదే విశ్వసించాడు. సో అలా మాట్లాడాడు. మాట్లాడినప్పుడు సరేలే అని చెప్పని ఆయన వేసేస్తున్నామని అంటే ఇక నేనేం కాదనలేకపోయా. సూర్యాపేట నుంచి నేను హైదరాబాద్ చేరుకున్నాను. చేరుకునేసరికి టీవీలో స్క్రోలింగ్ వస్తుంది తప్ప నేనుగా వెళ్ళి మాట్లాడింది కానీ అడిగింది కానీ కలిసింది కానీ లేదు. ఆ తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి పరిచయం చేశారు. పరిచయం చేసిన తర్వాత అక్కడ ఉన్న ఈ సైకోఫాన్స్ వ్యవహారాలు అంటే అక్కడ డెమోక్రటిక్ సెటప్ అనేది నాకేం కనిపించలే, చాలా ఇబ్బందికరంగా. పైగా అందులో మీరు అది పొగరనుకోండి, అహంకారం ఏదైనా ఎలా పిలిచినా ఇబ్బంది లేదు, కానీ ఒక ఎడిటర్ స్థాయిలో నేను పనిచేసినటువంటి వ్యక్తిని. సో మాకేంటంటే ఆ రోజుల్లో, ఇప్పుడంటే ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత లేదు, కానీ మా దగ్గరికి మా కార్యాలయానికి ఇండియన్ ఎక్స్ప్రెస్ లోయర్ ట్యాంక్ బండ్లో ఉన్న కార్యాలయానికి చీఫ్ మినిస్టర్స్ వచ్చేవాళ్ళు, స్పీకర్స్ వచ్చేవాళ్ళు, ఫైనాన్స్ మినిస్టర్స్ వచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చేవారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చేవారు, రోసయ్య గారు వచ్చేవారు. ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పత్రికా కార్యాలయానికి వాళ్ళే వచ్చేవాళ్ళు. తర్వాత నేను ఎడిటర్గా ఉన్నప్పుడు సంపాదకీయాలు ఏదన్నా ఉంటే ఫోన్ చేసి నాకు ముఖ్యమంత్రులు, బాబు ఇది చాలా బాగుంది అని చెప్పని ఫోన్ చేసి నన్ను అభినందించిన ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. తర్వాత ఏదన్నా ముఖ్యమంత్రిని కలవడానికి వెళితే హార్డ్లీ అక్కడ సెక్రటరీలో వాళ్ళు వీళ్ళు ఉన్నా ఫలానా ఎడిటర్ వచ్చాడు అని అంటే not more than ఒక 15 minutes waiting ఉండేది, మహాకన్నా కష్టంగా ఉంటే, అంతే తప్ప పెద్ద వెయిట్ చేసే పరిస్థితి కూడా ఉండేది కాదు. So that was the privilege of journalism in those days. ఇప్పుడు కాదు నేను మాట్లాడేది, అంతేగాని అది జర్నలిజం యొక్క ప్రివిలేజ్, నా ప్రివిలేజ్ కాదు. సో అలా మేము ఉండేవాళ్ళం. ఇది మన టంగుటూరు అంజయ్య గారి దగ్గర, అప్పటికి నేను జర్నలిస్ట్ని కాదు కానీ అప్పటికి నేను యూత్ లీడర్.
అవును,
అక్కడి నుంచి నాకు అందరు ముఖ్యమంత్రులతో పరిచయాలు ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితులు ఇక్కడికి వెళితే వీళ్ళందరూ ఏంటో బయట గంటలు గంటలు వెయిట్ చేయటం, లోపలేమో ఏదో బాధాగాని కొట్టుకుంటూ కూర్చోవడం, తర్వాత ఎవరికి కూడా వీళ్ళకి ఎవరికి సముచితమైనటువంటి మర్యాదలు కానీ ఒక డెమోక్రటిక్ సెటప్ కానీ పాడు కానీ లేదు. ఏదో ఉంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని చాలా సఫికేటెడ్గా ఫీల్ అయ్యాను నేనైతే. అఫ్కోర్స్ చెప్తున్నా కదా, చేసి చాలా తప్పు చేశామే, ఇది ఇంత తప్పిదం అని చెప్పని సార్ సైలెంట్గా బయటకు వచ్చేద్దాం. బయటకు వచ్చేసి చాలా కాలం నేను కారణం కూడా చెప్పాలి, ఆ పార్టీ మీద కూడా నేనే విమర్శలు చేయాలి. స్టార్టింగ్లో వ్యక్తిగత కారణాలతో రిజైన్ చేసేసి బయటకు వచ్చేసాను. వచ్చిన తర్వాత అంటే ఓవరాల్గా లెక్కేసుకుంటే ఆ పార్టీలో ఉన్నది 3 నెలలు 3.5 నెలలు అనుకుంటాను. బట్ ఆ పార్టీ కార్యాలయానికి వెళ్ళింది మాత్రం నేను మహా వెళ్తే 5-6 సార్లు వెళ్ళి ఉంటాను. అప్పట్లోనే నాకు ఇదంతా పిక్చర్ అర్థమయ్యి నేను ఉన్నా. తర్వాత ఏంటంటే వీళ్ళు నా మీద బురద చల్లటం మొదలుపెట్టారు. అప్పుడు అనివార్య పరిస్థితుల్లో కొన్ని కొన్ని విషయాలు ఏంటి అనేది బయటకు వచ్చింది. నేను బయటకు వచ్చినప్పుడు చాలామంది నన్ను విమర్శించారు. విమర్శించిన తర్వాత నేను ఏదైతే చెప్పానో సరిగ్గా ఈ నాదెండ్ల మనోహర్ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చిన తర్వాత పాపం పెద్ద ఎత్తున నాబోటి వాళ్ళందరినీ ఒప్పించి రప్పించి ఎంత కష్టపడినటువంటి తోట చంద్రశేఖరు, మాదాసు గంగాధరం, అదేవరో
లక్ష్మీనారాయణ గారు, చింతల పార్థసారథి గారు, పి రామ్మోహన్ రావు గారు,
కాదు చింతల పార్థసారథి, సత్యము ఆయన ఆఫీసర్గా చేశాడండి ఈయన, సత్యమూర్తి కదా, కాదు సత్యమూర్తి సత్యనారాయణ మన ఈయన వ్యవహారాలన్నీ చూసేవాడు.
పి రామ్మోహన్ రావు గారు,
ఆయన కూడా గ్రేడ్ 1 ఆఫీసర్, మంచి రిచ్. ఆయన అన్నాడు, నేను ప్యాషన్తో వచ్చా నేను, కాదు కాదు వెస్ట్ గోదావరి ఆయన,
మారిశెట్టి రాఘవయ్య గారా? కాదు కాదు, సత్యశేఖర్ గారు, గంధం సత్యశేఖర్ గారా?
కాదు కాదు సత్యనారాయణ ఆయన పేరు గుర్తు రావట్లేదు, ఆయన కీ రోల్ ప్లే చేశాడు. ఆయన కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఈ పేర్లు కానీ ఇట్లా ఒక పెద్ద చాంతాడంత లిస్టు, చివరి లిస్టులో ఈయన జేడీ లక్ష్మీనారాయణ గారు. అఫ్కోర్స్ రేపు మళ్ళీ ఆయన ఒకవేళ వేరే పరిస్థితులు వెళితే వెనక్కి వెళతాడేమో, కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ ఒక పక్కకి నెట్టేసేసి ఒక లింగులు ఇటుకొని కూడా ఒక క్యాండిడేట్ని పెట్టుకొని ఈ రోజుకి కూడా నడిపిస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యం ఎలా అవుతుందండి? అది ప్రజాస్వామ్య పార్టీ ఎలా అవుతుంది చెప్పండి? అప్పుడు రియలైజ్ అయ్యారు. ఎవరైతే నన్ను చాలామంది క్రిటిసైజ్ చేశారో, నిజమేనండి ఆ రోజు మీరు ఫస్ట్ టైం మీరు వాయిస్ రైజ్ చేసి అంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఇదంతా జరిగిన తర్వాత ఇది కరెక్టే. ఇది
అంటే మీరు ఉండంగానే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారా? మీరు వెళ్ళిన తర్వాత వచ్చారు నాదెండ్ల మనోహర్ గారు?
నేను వెళ్ళిన జస్ట్ కపుల్ ఆఫ్ డేస్ అంతే, ఒక వారంలోనో అలా వచ్చాడు. వచ్చిన తర్వాత ఏంటంటే అతను నాకేదో టర్మ్స్ డిక్టేట్ చేయబోయాడు. చెప్తే నేను అదే చెప్పాను. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ తన ప్రసంగాల్లో గుంటూరు శేషేంద్ర శర్మ కవిత్వాన్ని పదే పదే ఉటంకించేవాడు.
కవిత్వాల్ని ఉటంకిస్తా ఉన్నారు,
కానీ గుంటూరు శేషేంద్ర శర్మ గారితో నాకు వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. నేను సంపాదకుడు ఉన్నప్పుడు ఆయన కార్యాలయానికి వచ్చి ఆయన రచనలు వాళ్ళ అబ్బాయిని అడగండి చెప్తాడు.
అందజేసి
అప్పుడు ఈ జర్నలిస్ట్ యూనియన్ మీటింగ్స్లో కూడా నేను అదే చెప్పేవాడిని. ఇది సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర
కూర్చొని సలాం చెయ్యదు,
మరగదు, సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర రాదు,
శిఖరం ఎవరికి వంగి సలాం చెయ్యదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, ఎరగదు,
తుఫాను గొంతు చిత్తం అంటూ ఎరగదు, శిఖరం ఎవడికి వంగి సలాం చేయదు.
ఎవరికి వంగి సలాం చెయ్యదు.
నేను ఇంత కలిసి పిడికెడు మట్టినే, కానీ కలం పట్టుకుంటే ఈ దేశపు ఒక దేశపు జెండాకున్నంత పొగరు ఉంది అని. నాకు అంతే, నా కలం పట్టుకుంటే జర్నలిస్ట్గా ఒక దేశపు జెండాకున్నంత పొగరు ఉంది నాకు. అలాంటిది ఒకడు వచ్చి నువ్వు నాకు అవి సరెండర్ చేయాలి సరెండర్ చేయాలంటే నేను చెప్పాను, నాకు అవసరం ఏంటి అసలు, who are you, I don't know, నువ్వు ఎవడో నాకు తెలియదు, నేను నీకు ఎందుకు చేయటం ఏంటి?
ఎవరా వచ్చి మిమ్మల్ని ఏం సరెండర్ చేయమన్నారు?
వాళ్ళకి అసలు అక్కడేం వ్యవస్థ లేదండి, ఏ వింగులో కూడా వ్యవస్థ లేదు. ఈ డిస్కషన్లకి వెళ్ళేవాళ్ళు బెబ్బె బెబ్బె అనే అది ఇది ఇది అని అంటా ఉంటే వాళ్ళు ఆడుకుంటున్నారు మిగతా వాళ్ళు. సరే నేనేమన్నాను, ఇది కాదు నాకు అప్పచెప్పిన బాధ్యతల్లో అదొకటి. వాళ్ళందరికీ నేను 2 రోజులు కూర్చొని ట్రైనింగ్ ఇచ్చా, ఎలా మాట్లాడాలి అసలు ఏంటి అనేది చేసి మంచి జంప్స్గా తయారు చేశాను. వాళ్ళందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ లిస్ట్ అంతా కూడా అనౌన్స్ చేస్తే వీళ్ళని మనం డిబేట్స్ వాటికి పంపించవచ్చు అని అంటే ఆ లిస్టుని ఇతను స్క్రూటినీ చేస్తాడంట.
మనోహర్ గారు
ఒక 3 దశాబ్దాలు, 3.5 దశాబ్దాలు, 4 దశాబ్దాలు జర్నలిజంలో ఉండి, నా పైగా నాకు మీకు తెలుసు స్టూడెంట్ లీడర్గా కానీ మంచి స్పీకర్ని అని చెప్పని అంటారు. మరి ఆయన ఇటు సభల్లో కానీ సాంస్కృతిక సభల్లో, సాహిత్య సభలో, అసంఖ్యాక సభల్లో నేను ఈయనకి నేను వచ్చి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంట.
సభాధ్యక్షులుగా వేల సభలు.
అంత నాకు అంత అవసరమా నాకు అసలు అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను కనెక్ట్ అవును సచ్ కైండ్ ఆఫ్ పీపుల్తో. సో that ఏంటంటే నేను ఆ రోజు వదిలేసేసి వచ్చి అక్కడ చూసా ఆ యాటిట్యూడ్ వ్యవహారం చూస్తే ఏదో కొంత డిఫరెంట్ ఎందుకు ఈ పార్టీ పెట్టారు ఏంటి అనేది నాకు అర్థమైంది. లక్ష్యం అయితే మామూలు మిగతా ప్రజాస్వామ్య పార్టీల లక్ష్యం కాదు ఇది, దీని వెనక ఉన్న ఉద్దేశాలు వేరు అనేది అర్థమైంది నాకు. కాకపోతే ఆ రోజుకి జనాలు నమ్మే పరిస్థితి లేదు. వచ్చాను. వచ్చిన తర్వాత వీళ్ళందరినీ మొత్తం తోసి అవతల పడేసిన తర్వాత అప్పుడు చాలామంది పెద్ద మనుషులు అయితే రిలీజ్ అయ్యారు. సరే, అతను సినిమా స్టార్ కాబట్టి ఈ యంగ్స్టర్స్ వాళ్ళు వీళ్ళు పాప అర్థం చేసుకోలేని కుర్రాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ ఉంటే ఉండొచ్చేమో కానీ బట్ ఆలోచించగలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఏమిటి ఇది, దీని క్వాలిటీ అనేది అర్థమైంది. ఆ రోజు నేను చెప్పింది తదనంతర కాలంలో కూడా కొంత బహిర్గతమైంది. ఇవాళ ఇంకా మరింత బహిర్గతమైన పరిస్థితి. ఇక బీజేపీలో నేను ఎప్పుడు కూడా నేను బీజేపీ ఇదేంటంటే బయటకు వచ్చేసిన తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారికి నాకు ఒక సుదీర్ఘకాలమైన సోదర భావం సంబంధం అనేది ఉంది. నేను సాక్షాత్ ఆయన్ని ఒక బ్రదర్గా, నన్ను ఆయన అదే ఇంట్లో అదే చూస్తాడు తప్ప రాజకీయంగా కాదు. అప్పుడు ఆయన మా ఇంటికి ఇక్కడికి వచ్చి, విజయబాబు నువ్వు నాతో ఉండాలి, అప్పటికి ఆయన అధ్యక్షుడయ్యాడు. అంటే లేదన్నా ఇప్పటికే నేను చేసిన పొరపాటుకి చాలా ఏదో ఇబ్బంది పడుతున్నాను, ఎంబరాసింగ్గా ఉంది నాకు అంటే, లేదు లేదు అంటే కాదన్నా అంటే లేదు నువ్వు నా కోసం రావాలి, నువ్వు వస్తున్నావు. అదే మొహమాటానికి నేను తోట చంద్రశేఖర్ దగ్గర కూడా లొంగిపోయింది, సేమ్ మొహమాటమే, వేరేగా ఏం కాదు. అంటే సరే అన్న, నాకు నీకు ఏం కావాలంటే అది పార్టీలో అనంటే నాకు తెలుసు అన్న, అదేం కాదు పని అంటే పో నాతో పాటే నువ్వు అన్నాడు. అట్లయితే నాకేం ఇబ్బంది లేదు, నాకేం పదవులు లేదా పార్టీ సభ్యత లేదు, నీకోసం నేను పని చేస్తాను, నీకేం కావాలో అంటే సరే డన్ అని చెప్పి అన్నాక అప్పుడు ఏం చేశాడు ఆయన, ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి రాజకీయ సలహాదారు అని పెట్టారు. ఇప్పుడు ఐప్యాక్ ఈప్యాక్ ఇలాంటివి వస్తున్నాయి సలహాదారులని, వాళ్ళు ఆ పార్టీ మెంబర్స్ ఎలా అవుతారు?
Subscribe.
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 RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.